Hi friends, welcome to my channel. AP government Krishna డిస్టిక్కి సంబంధించి మనకి health and welfare government college నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Attender పోస్టులు అనమాట. దీనికి మీకు మినిమం 10th class pass అయితే చాలు. మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయట్లేదండి. డైరెక్ట్గా మీ మార్క్ లిస్ట్ ఆధారంగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మనకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. అండ్ 10th వాళ్ళకే కాకుండా ITI, degree, BTech వాళ్ళకి, PG వాళ్ళకి ఇలా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. అండ్ మీకు మినిమం ఏజ్ 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే krishna.ap.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ నోటీసెస్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ రిక్రూట్మెంట్ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తాయి ఏమేమి ఉన్నాయో. మనకు కావాల్సింది ఏంటంటే రిక్రూట్మెంట్ కంబైన్ నోటిఫికేషన్ అని ఇస్తున్నారు. Recruitment for the various post of health institution of Krishna district ఉంది కదా, ఇదే అనమాట. సో రైట్ సైడ్లో మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయండి. నోటిఫికేషన్ అనేది క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఒక మంచి బెనిఫిట్తో ఇస్తున్నారనమాట. Health medical and family welfare department నుంచి కృష్ణా డిస్టిక్కి సంబంధించి health medical and family welfare ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది ఎక్కడ ఉంది అంటే మచిలీపట్నంలో ఉంది. On contract or outsourcing basis, ముందే చెప్తున్నాను, కాంట్రాక్ట్ బేసిస్లో are outsourcing బేసిస్లో ఇస్తున్నారు. మినిమం క్వాలిఫికేషన్ మీకు 10th క్లాస్తో ఉన్నాయి కాబట్టి మీరు ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు వేరే ప్రాజెక్ట్స్ కూడా తీసుకుంటారనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే krishna.ap.gov.in. మనం ఏదైతే వెబ్సైట్ వెళ్ళామో దానికే వెళ్ళాలన్నమాట. దీనికి అప్లై చేసుకోవడానికి మీకు ఒక అప్లికేషన్ ఫార్మాట్ అనేది ఇచ్చారు. ఆ అప్లికేషన్ మీకు 16th జనవరి అంటే ఈ రోజు నుంచి 23 జనవరి వరకు అవైలబుల్గా ఉంటుంది. 23 లోపు మీరు సబ్మిట్ చేసేయాల్సి ఉంటుందన్నమాట. ఇది లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ చూడండి, ఫిజికల్గా అక్కడికి వెళ్ళి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 5 o'clock evening 5 o'clock 23 జనవరి వరకు మాత్రమే టైం ఉందన్నమాట. పోస్ట్ వైజ్గా వేకెన్సీస్ ఇస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. Name of the post and number of vacancies, తర్వాత మీకు మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎలాగా, తర్వాత రిక్రూటింగ్ ఏజెన్సీ అండ్ రెమ్యూనరేషన్. చాలా రకాల పోస్టులు ఇస్తున్నారండి. First medical physicist, radiological physicist, radiotherapy technician and ఇవన్నీ కూడా మీకు మెడికల్కి సంబంధించినవి కాబట్టి ఇవే ఉంటాయి. చాలా రకాలు ఇస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ junior assistant cum computer assistant, తర్వాత హౌస్ కీపరు, వార్డెన్. చూడండి ఇక్కడ Attender పోస్టులు ఉన్నాయి. Subordinate, office subordinate, general duty attendant, store attender, library attendant, తర్వాత mortuary attendant, electrical helper, watchman, sweeper, lab attendant. ఈ విధంగా మీకు బేసిక్ క్వాలిఫికేషన్తో కూడా ఉన్నాయి కాబట్టి మనం చెక్ చేద్దాము. ఇక్కడ house keeper post and subordinate ఇవన్నీ Attender పోస్టులకి చూడండి 15,000 శాలరీ ఉందన్నమాట. అవుట్ సోర్సింగ్ బేసిస్లో తీసుకుంటారు. టోటల్ వేకెన్సీస్ కాంట్రాక్ట్ బేసిస్లో 66, అవుట్ సోర్సింగ్లో 76, మొత్తం మీకు 142 ఉన్నాయండి. Last Date 23rd అనుకున్నాం కదా. మీకు ఈ మెరిట్ లిస్ట్లో ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. ఆ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది 28 ఫిబ్రవరి వరకు పెట్టేస్తారని చెప్తున్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి అన్నీ నేను చెప్పడం లేదండి, మీరు చెక్ చేసుకోండి. పీజీ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి, బీఎస్సీ చేసిన వాళ్ళకి అండ్ బీటెక్ చేసిన వాళ్ళకి చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి మీకు ఎలిజిబిలిటీ ఉంటే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మినిమం క్వాలిఫికేషన్తో చెప్తాను. ఇక్కడ చూడండి, office subordinate or general duty attendant, store attender, library attendant ఈ పోస్టులకి మీకు must have passed SSC or equivalent, అంటే ఓన్లీ 10th class pass అయితే చాలన్నమాట. 10th class ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయొచ్చు. అదేవిధంగా మార్చరీ అటెండెంట్, ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలండి. దీనికి కూడా ఓన్లీ 10th class చాలు. అండ్ ఎలక్ట్రికల్ హెల్పర్, దీనికి కూడా మీకు ఎస్ఎస్సి are equivalent అంటున్నారు. And must possess ITI certificate, అంటే మీకు ఎలక్ట్రికల్ ట్రేడ్లో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాచ్మెన్, దీనికి 10th class చాలు. అండ్ స్వీపర్కి 10th class చాలు అనమాట. ల్యాబ్ అటెండెంట్, దీనికి 10thతో పాటు మీకు must possess lab attendant course కానీ, ఇంటర్మీడియట్లో మీకు వొకేషనల్ కోర్స్ కానీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారండి. హయ్యర్ క్వాలిఫికేషన్ కూడా ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి age limit minimum 18 years, maximum 42 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. And SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట ఏజ్ రిలాక్సేషన్. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ అండ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్. సో ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. అండ్ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఓసీ క్యాండిడేట్స్కి 250 రూపీస్ పే చేస్తే చాలు. రిమైనింగ్ వాళ్ళు SC, ST, BC, EWC, physically challenged వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు ఉండదన్నమాట.
మెథడ్ ఆఫ్ సెలెక్షన్ మనం ఎటువంటి ఎగ్జామ్ లేకుండా కండక్ట్ చేస్తారన్నాం కదా. టోటల్ మార్క్స్ 100 మార్క్స్కి ఏమేమి కన్సిడర్ చేస్తారంటే మీకు వెయిటేజ్ 75 మార్క్స్ అనేది మీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, మార్క్ లిస్ట్ని బేస్ చేసుకొని 75% దానికి అలాట్ చేస్తారండి. తర్వాత మీరు ఎక్కడైనా అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్లో కానీ చేసున్న వాళ్ళకి 15% అలాట్ చేస్తారు. అండ్ మీకు పాస్ సర్టిఫికేట్ని బట్టి మీకు మళ్ళీ 10 మార్క్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వెయిటేజ్ అనేది కన్సిడర్ చేస్తారు. మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మీరు ఒక Application Form ఇచ్చారండి. ఆ Application Form అనేది ప్రింట్ తీసుకోవాలి. నేను అది లింక్ పెట్టాను డిస్క్రిప్షన్లో. అది ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి దాంతోపాటు ఇవన్నీ సర్టిఫికేట్స్ పెట్టాలి. ఎస్ఎస్సి సర్టిఫికేట్, తర్వాత క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, ప్రూఫ్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు చూడండి లిస్ట్. ఇవన్నీ పెట్టి మీరు డైరెక్ట్ సబ్మిషన్ అనేది చేయాలన్నమాట. అది ఎక్కడ అంటే మీకు మచిలీపట్నం ఆఫీస్లో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఫిజికల్గా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Filled in application for the above post are to be submitted at the office of the Principal, Government Medical College, Machilipatnam అన్నారు కదా. ఇక్కడికి వెళ్ళి మీరు ఫిజికల్గా సబ్మిట్ చేయాలండి. అప్లికేషన్తో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలో అవన్నీ పెట్టి 23rd జనవరి లోపు ఈవినింగ్ 5 o'clock వరకు మీరు సబ్మిట్ చేయాలన్నమాట. మీకు ఇంకా ఆన్లైన్లో కానీ పోస్ట్ ద్వారా కానీ ఏమీ ఉండదు, డైరెక్ట్గా చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీ సొంత జిల్లాలో అవకాశం ఇస్తున్నారు కాబట్టి, 10th class వాళ్ళకి ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.